Hi hello welcome back to our channel. ఇదైతే morning to evening routine vlog అనమాట. యాక్చువల్గా వెదర్ అయితే ఒక్కరోజు చల్లగా ఉంటుంది, ఇంకొక రోజు అయితే మరీ చల్లగా ఉంటుంది. పొద్దున్నే లెగాలి అంటే ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళే పిల్లల్ని లేపి స్కూల్కి వెళ్ళు అంటే ఎలా ఏడుస్తారు, ఈ చలికి లేచి పని చేయాలంటే అలా అనిపిస్తుంది. నాకైతే ఏడుపు వచ్చేస్తుంది లిటరల్లీ. అస్సలు లెగాలి అని లేదు. ఒక అరగంట పడుకొని లేద్దాంలే అని పడుకున్నామా అంతే సంగతి. 8:30 అయినా కూడా మెలకు రావట్లేదు. సో లేచిన వెంటనే బాక్సెస్ ప్రిపేర్ చేయడం అంటే చాలా కష్టం కదా, అందుకని చెప్పి దేవుడా అంటూ అటు ఇటు అటు ఇటు ఒక 2-3 సార్లు అలారం పెట్టుకొని లేగాలి. లేచిన వెంటనే బయట ఇలా క్లీన్ చేసేసి ముగ్గు అయితే వేసుకుంటున్నా. నాకైతే అంత ఎక్కువ ఏం రావు ముగ్గులు. సో నాకు వచ్చిన కొన్ని ముగ్గుల్లో అలా అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను అనమాట. ఇలా అవే రిపీటెడ్గా వేస్తూ ఉంటాను ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. సో బయట క్లీన్ చేసి వచ్చేసిన తర్వాత నెక్స్ట్ నేను చేసే పని ఏంటంటే ఆల్మోస్ట్ నైటే గ్యాస్ స్టవ్ అంతా నీట్గా తుడిచి పెట్టేసుకుంటాను మ్యాక్సిమం కుదిరినంత వరకు. సో పొద్దున్నే లేచి ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని స్టవ్ మీద పాలు ఆర్ టీ డికాషన్కి పెట్టేస్తాను అనమాట. సో పక్కన ప్యారలల్గా అన్నం అయితే పెట్టేస్తాను. మ్యాక్సిమం రైస్ అయితే నేను లేవగానే ఫస్ట్ రైస్ కడిగేసి స్టవ్ మీద పెట్టి బయట క్లీన్ చేయడానికి వెళ్తానమాట. సో నేను బయట క్లీన్ చేసి వచ్చేపాటికి నాకు అన్నం అయిపోయిద్ది. సో ఇంటి ముందే కాబట్టి ఈజీగా నాకు విజిల్స్ వచ్చినప్పుడు తెలిసిపోయిద్ది అనమాట. సో అందుకని చెప్పి నేను ముందే రైస్ కడిగేసి పెట్టేసి వెళ్ళిపోతే వచ్చేపాటికి అన్నం అయిపోతుంది. పక్కన ఇంకా పాలైతే వేడి చేసి పక్కన పెట్టేసుకొని ఇంకా అదే స్టవ్ మీద ఖాళీగా ఉంటుంది కాబట్టి డికాషన్ పెట్టేస్తున్నా. ఎందుకంటే బ్రషింగ్ చేసుకునే గ్యాప్లో డికాషన్ కూడా మరిగిపోతుంది కాబట్టి నేనైతే డికాషన్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ పాలు వేస్తానమాట. మ్యాక్సిమం ఒక్కొక్కసారి డైరెక్ట్గా కూడా పెట్టేస్తాను, బట్ ఒక్కొక్కసారి నేను మర్చిపోతే ఆ టీ కాస్త ఇంకిపోయి చిక్కగా అయిపోయింది అనమాట, లాస్ట్లో ఎడ్జ్లో ఉండిద్ది. సో అలా కాకుండా డికాషన్ అయితే ఎంత మరిగినా ఏం కాదులే ఇంకిపోయినా కూడా అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను డికాషన్ పెట్టేసుకొని ఈ గ్యాప్లో బ్రష్ చేసేసుకుంటా. ఈరోజైతే పిల్లలైతే ఇంకా లెగలేదు. మ్యాక్సిమం మా చిన్ని బాబు అయితే నేను లేచిన 10 to 15 minutes గ్యాప్లో లేచేస్తాడనమాట. బట్ ఈరోజైతే లెగలేదు. సో ఇదే మంచి ఛాన్స్ అని చెప్పుకొని నిదానంగా చేసుకుంటున్నాను పని. పిల్లగాళ్ళు లేస్తే కొంచెం హడావిడి హడావిడి అయిద్ది కదా, సో లేవనప్పుడు మనం నిదానంగా చేసేసుకోవాలి. సో ఇంకా టీ పెట్టేసుకున్న తర్వాత వెదర్ బాగా చల్లగా ఉండడం వలన ఏంటో కానీ వేడివేడిగా టీ తాగాలి అనిపించింది. సరే కాసేపు రెస్ట్ తీసుకున్నట్లు ఉండిద్ది, అలాగే ప్రశాంతంగా టీ తాగినట్లు ఉండిద్ది అని చెప్పేసి అలా రిలాక్స్డ్గా కూర్చొని టీ తాగుతున్నాను. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే ఎస్పెషల్లీ మరీ కొంచెం చిన్న పిల్లలు ఉన్నప్పుడు ప్రశాంతంగా తినడము, ప్రశాంతంగా టీ తాగడం అలాంటివన్నీ చాలా రేర్ కండిషన్స్లో మాత్రమే జరుగుతుంది అనమాట. అంటే వాళ్ళని ఎవరైనా పట్టుకున్నప్పుడు కానీ వాళ్ళంతటా వాళ్ళు ఆడుకుంటున్నప్పుడు కానీ ఇలాంటి కేసెస్లో మాత్రమే జరుగుతుంది. సో ఇదే నాకు మంచి ఛాన్స్ అని చెప్పేసి టీ అయితే తాగుతున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను టీ మానేయాలి అనుకొని లాస్ట్ ఇయర్ అనుకున్నా, బట్ అస్సలు అవ్వట్లేదు అనమాట. ఏదో ఒక రీజన్తో టీ అయితే కంప్లీట్గా అవాయిడ్ అయితే చేయలేకపోతున్నాను. ఇంకా వింటర్ కావడంతో అది ఇంకెక్కువైందనమాట తాగడము. ముందు లేవగానే 6, 6:30కి అలా టీ తాగడము, తర్వాత బ్రేక్ఫాస్ట్ 8, 8:30 తర్వాత మళ్ళీ ఒకసారి తాగడం, అలా ఎక్కువైపోతుంది. సో మొత్తం టీ తాగి లంచ్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ. కొంచెం త్వరగా అయిపోతాయి కదా, రిస్క్ లేకుండా తొందరగా అయిపోయే టిఫిన్ అంటే అదే, కొంచెం శ్రమ లేకుండా. సో ఇడ్లీ విత్ పల్లి చట్నీ. పల్లీ చట్నీ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అలాగే మజ్జిగ చారు, ఎందుకంటే ఈ మధ్య నాన్ వెజ్ అనేవి బాగా ఎక్కువైపోయాయి. మా బాబుకు బ్యాగ్ అయితే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను విత్ జీడిపప్పులు, బిస్కెట్స్, అలాగే గవ్వలు. ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్ డైలీ ఇది ప్యాక్ చేసి ఫిల్ చేసే వరకు చాలా టెన్షన్ అనమాట, టైం అయిపోయిద్దేమని. ఈ గ్యాప్లో మా చిన్ని బాబు అయితే భలే ఆడుకుంటూ ఉన్నాడు, నాన్ స్టాప్గా ఆడుతూనే ఉన్నాడు అనమాట. ఎలాగో ఆడుకుంటున్నాడు కదా, కాసేపు ఫోన్ చూస్తూ రిలాక్స్ అవుదాము అనేసి వచ్చి ఫోన్ పట్టుకున్నానో లేదో ఇంకా స్టార్ట్ చేశాడనమాట ఏడుపు ఫోన్ కోసం. సో ఇదంతా కాదు అని చెప్పేసి కొద్దిసేపు అయితే వీడియో తీశాను. ఇంకా మెయిన్గా ఈ మధ్య ఫోన్ పట్టుకోవడానికి 2 రీజన్స్ ఏంటంటే, నా ఫోన్ ఖరాబ్ చేసేసాడు, కింద పడేసి ఎత్తేసాడు అనమాట జాన్ ఫస్ట్ రోజే. అయ్యో, ఎప్పుడైనా సరే న్యూ ఇయర్ స్టార్ట్ అయినప్పుడు ఈ ఇయర్ కొత్తగా ఉండాలి, ఈ ఇయర్ నుంచి చాలా హ్యాపీగా ఉండాలి, ఎలాంటి టెన్షన్స్ లేకుండా అని అనుకుంటాం కదా. నాకైతే ఎస్పెషల్లీ ఈ జాన్ ఫస్ట్ రోజే నా ఫోన్ ఖరాబ్ కావడం ఎంత అంటే ఫుల్ అప్సెట్ అయిపోయాను అనమాట. ఏంటి ఈ ఇయర్ అయినా కొంచెం హ్యాపీగా ఉండిద్ది అనుకున్నప్పుడే ఫోన్ ఖరాబ్ అయింది ఏంట అని చెప్పేసి ఇంకా ఏం చేస్తాను తప్పదు. అప్పటి వరకు బాగానే ఉంది, ఇంకా అప్పటికప్పుడు సడన్గా ఇసిరేసేపాటికి కంప్లీట్గా with in fraction of minutes కూడా పట్టలేదనమాట, డిస్ప్లే అంతా పోయిందనమాట. అసలు నాన్ స్టాప్గా ఏది వర్క్ అవ్వలే, ఒక్క 5 మినిట్స్లోనే చూస్తుండగానే డిస్ప్లే అంతా బ్లాక్ అయిపోయింది. నా టెన్షన్ ఏంటంటే నేను బిఫోర్ తీసిన వీడియోస్ చాలా ఉండే, ఎడిట్ చేసి పెట్టాను అనమాట, బట్ వాయిస్ ఓవర్ అయితే తీయకుంటుంది. సో చాలా రోజుల నుంచి ఇంకా నేను ఫోన్ అప్డేట్ చేయడము లేదా వీడియోస్ ఎడిట్ చేయడం అయినా దేని కుదరట్లేదు. మ్యాక్సిమం నేను ఫోన్ అయితే ఫోన్ కాల్స్కి, మెసేజెస్కి దేనికి వాడను. వాడేదంటూ ఉంటే ఇంకా వీడియోస్ తీసుకోవడానికి తప్ప దేనికి వాడను అనమాట. ఏమైనా ఫోన్స్ వస్తే రిసీవ్ చేసుకోవడము, ఏదైనా మెసేజ్ వస్తే రిప్లై ఇవ్వడం, దానికి తప్ప మ్యాక్సిమం నేను ఫోన్ అయితే యూజ్ చేయను. సో అంతా నాకైతే ఓ ఫోన్ ఖరాబ్ అయింది అన్నదంతా ఏం లేదు. సో సర్లే బాగు చేద్దాం నిదానంగా అనేసి లైట్ తీసేసుకున్నా. ఇంకా మా బుడ్డి బాబు ఆడుకునే టైంలో నాకైతే ఏదైనా తినాలి అనిపిస్తుంది. కొంచెం ఫాస్ట్గా అయ్యేది ఏంటంటే పల్లీలు. కొంచెం ఓపిక ఉంటే ఏదో ఒకటి స్నాక్స్ చేసుకోవచ్చు, బట్ ఓపిక లేకుండే సో అందుకని చెప్పి పల్లీలు అయితే వేయించుకొని తింటున్నాను అనమాట. నాకు చాలా ఇష్టము. కొంచెం పచ్చివి ఏంటంటే కొన్ని తినగానే కొంచెం గొంతు పట్టేసినట్లు, వామిటింగ్ అయినట్లు అనిపించేది. బట్ వేయించుకొని తింటే ఎన్ని పల్లీలైనా ఈజీగా తినేయచ్చు. దాంతో కాంబినేషన్గా కొంచెం పక్కన బెల్లం కూడా పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా కొంచెం ఓపిక ఉంటే కొంచెం మిక్సీలో పల్లీలు బెల్లం వేసేసి లడ్డూలా చుట్టేసుకోవచ్చు. బట్ అంతా ఎందుకులే అని చెప్పి కొంచెం ఎక్కువగా పల్లీలు తీసుకుంటే తినేస్తాను అనమాట. మొత్తం మీద ఇలా ఎంజాయ్ చేస్తున్న తర్వాత స్నాక్స్కి ప్రిపేర్ చేయడానికి ఫుల్గా ట్రై చేశాను. ఎందుకంటే మా పెద్దోడు స్కూల్ నుంచి వచ్చేసి కుదరదు కాబట్టి ముందే స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసి పెట్టేద్దామని చెప్పేసి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ మధ్య ఏంటో నాకు ఇంటికాడ ఉండటం వల్లనో లేదంటే పిల్లలు తినేటప్పుడు మా చిన్న బాబు నిద్రపోవడమే చాలా తక్కువ అనమాట. ఒక లిటిల్ డే మొత్తం మార్నింగ్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ పడుకోవడం అంటే గ్రేట్ అసలు అదే. ఇంకా నేను పడుకున్నప్పుడు ప్యాలకు పడుకుంటాడు అనమాట పక్కన, కానీ మనిషి ఎవరు లేకపోతే పడుకోవట్లేదు. సో నాకు ఇంకా తినాలి తినాలి అని ఏదో ఒకటి తింటే బాగుండిద్ది అనిపించుతుంది. అది కూడా కొంచెం స్పైసీగా క్రంచీగా స్వీట్గా కాకుండా అన్నట్లు. సో ఏం తిందామా ఏం తిందామా అని ఎలాగో మా బాబుకి స్నాక్స్ కావాలి, స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి ఇంటికి వచ్చినాక తినడానికి కావాలి కాబట్టి నేనైతే స్నాక్స్ ప్రిపేర్ చేద్దాం అనుకొని స్టార్ట్ చేసేసాను. యాక్చువల్గా మెనూ అయితే 3-4 స్నాక్స్ అయితే అనుకున్నాను, బట్ అందులో 2 స్నాక్స్ అయ్యాయి అనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయిండే. స్నాక్స్ చేసి ప్రిపేర్ చేసి పక్కన పెట్టిన తర్వాత రాగానే ఫస్ట్ ప్రిపరేషన్స్ అనమాట. యాక్చువల్గా ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయిపోయినప్పుడు తీసిన వీడియో ఇది. సో దానికి ప్రిపేర్ చేయించాలి, చదివించాలి. ఇది చాలా పెద్ద టాస్క్ అనమాట. ఈవెన్ దో నేను ట్యూషన్లో ఉంచిన కూడా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేస్తాను. మెయిన్గా నేను ట్యూషన్లో ఉంచడానికి రీజన్ ఏంటి అంటే ఫుల్ కొట్టుకుంటారు అనమాట మా పిల్లలు ఇద్దరు ఫుల్గా. కొంచెం ఏజ్ గ్యాప్ ఉంటే పర్లేదు బాగుంటుంది అనుకుంటాం, కానీ అల్లరి పిల్లలు ఉంటే మాత్రం చాలా కష్టం. నాకైతే అదే అనిపించింది. కొంచెం చిన్న చిన్న దగ్గర దగ్గర అయినా బాగుండేది, పాటికి ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయే వాళ్ళు కదా అన్న ఒక ఫీలింగ్ అయితే ఉంది. బట్ ఏం చేస్తాం, ఇంకా అలా అయిపోయింది. సో ఇవైతే స్నాక్స్ వచ్చేసి నేను ఒకటి కార్న్ఫ్లెక్స్ ఇంకా అటుకులు. నాకైతే కార్న్ఫ్లెక్స్ అయితే చాలా బాగా నచ్చున్నాయి. చాలాసార్లు బయట తీసుకొచ్చాను కానీ స్పైసీగా ఉన్నాయి కాబట్టి మా పెద్దోడు అస్సలు తినట్లేదు, కొంచెం తిని అలా వదిలేసేస్తున్నాడు అనమాట. సో ఎందుకు ఇంట్లోనే చేసుకోవచ్చు అని చెప్పేసి విడిగా అటుకులు కార్న్ఫ్లెక్స్ అవి తెచ్చేసి దాంట్లో పల్లీలు పుట్నాలు అవి ఉంటాయి కదా అవి వేయించి వేసేసాను అనమాట. చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతాయి, తిన్నప్పుడు కూడా చాలా తొందరగా అయిపోతాయి. ఎంత తొందరగా చేస్తామో అంత తొందరగా అయిపోతాయి అనమాట. సో కొంచెం ఎక్కువగానే తినేయచ్చు ఇష్టంగా. అప్పటికప్పుడు అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాట ఫోన్ రాగానే. సో సడన్గా ఇంకా అన్ప్లాన్డ్ కాబట్టి మరీ లేట్ చేయకుండా మరీ హెవీ హెవీ లగేజ్ పెట్టుకోకుండా వెళ్ళిపోయాము. My luck ఏంటంటే త్వరగా బస్ దొరికింది ఫస్ట్ టైం. అది కూడా ఎప్పుడు 1 hour 1.5 hour అలా వెయిట్ చేసిన తర్వాత బస్ దొరుకుతుంది. That seat ఉండిద్దా లేదా అన్న టెన్షన్ అయితే చాలా ఉంటుంది. బట్ ఈసారి సీట్ దొరికింది, అలాగే బస్ కూడా త్వరగా దొరికింది. అమ్మయ్య పర్లేదు అనుకుంటే మా బాబు అయితే అస్సలు జర్నీ చేసేప్పుడు చాలా ఇబ్బంది పెట్టాడు అనమాట. మొత్తం మీద ఇంటికి వచ్చిన తర్వాత తిని కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ లేచిన వెంటనే కుడుము అనమాట. కుడుము ఎంతమంది తెలుసు నాకైతే తెలియదు. నాకైతే చిన్నప్పుడు బాగా ఎక్కువ ఎవ్రీ ఇయర్ చేసుకుంటూ ఉంటుంది పండక్కి.
విత్ పప్పు బెల్లం కాంబినేషన్తో తీసుకుంటే సూపర్ ఉంటుండే. అప్పుడైతే ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ చేసుకోవాలి, తినాలి. ఇంటి పైకి 3 సార్లు విసిరేయడము, కుక్కకి వేయడము, అలా భలే ఉంటుండే. బట్ ఊర్లో ఉంటే తెలుస్తాయి కానీ ఇలాంటి పండుగలు సిటీలలో చాలా కష్టము. అవును పండగ అయిపోయిందా అని ఫోన్లలో తెలియడం తప్ప ఎప్పుడు ఏంటని అంతగానో పర్టికులర్గా అయితే తెలియదు చిన్న చిన్నవి. ఇంకా ఇంటికి వచ్చాం కాబట్టి కొంచెం రెస్ట్ దొరికిందనమాట తినిపించడానికి. ఇంట్లో పని చేసిందంతా ఒక ఎత్తు అయితే తినిపించడం ఒక ఎత్తు అనిపించింది. ఎందుకంటే అన్నీ స్నాక్స్ విషయంలో తినడానికి ఇబ్బంది పెట్టరేమో కానీ అన్నం తినే దగ్గర మాత్రం చాలా పేచి పెట్టేస్తాడు. మూతి అస్సలు ఓపెన్ చేయడు అనమాట. గంట గంటన్నర పట్టిద్ది ఈజీగా, ఉన్న ఓపిక అంతా అక్కడే అయిపోయింది అనమాట. సో తినిపించే పని లేదుగా అని చెప్పి రెస్ట్ తీసుకున్నాను. పడుకున్నానో లేదో వచ్చేసి నా వీపు మీద పడుకున్నాడు అనమాట. వీపు మీద పడుకొని ఫోన్ పట్టుకున్నాను. ఇంకా ఆట వస్తే స్టార్ట్ పెట్టేసాడు ఫుల్గా. అమ్మయ్య ఇలా పడుకొని ఎన్ని రోజులైందా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది ప్రశాంతంగా. అంటే ఆఫ్టర్నూన్ టైంలో ఏంటంటే ఈవినింగ్కి ఏం స్నాక్స్ చేయాలా, నైట్కి ఏం లంచ్ డిన్నర్ ప్రిపేర్ చేయాలి, ఏంటి చదివించాలి, ఎగ్జామ్స్ ఇవి ఉంటాయి అన్నమాట. వంట చేయాలి, అంట్లు తోమాలి అని చెప్పి. బట్ ఇంటికి వెళ్తే ఏంటంటే ఈ టెన్షన్స్ ఏవి ఉండవు, వండి పెడితే తిని కూర్చోవడం తప్ప. సో అలా ఊరు వెళ్ళామో లేదో మళ్ళీ రిటర్న్ రావాల్సి వచ్చింది. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ అనమాట. పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు వీడియో. బాబుకి పూరి అంటే చాలా చాలా ఇష్టం అనమాట. పూరి విత్ చికెన్ కాంబినేషన్ అయినా పప్పు అయినా చాలా బాగా ఇష్టంగా తింటూ ఉంటాడు. సో అందుకని చెప్పి నేను పూరి పప్పు అయితే ప్రిపేర్ చేసేసాను. బట్ ల్యాప్టాప్ అయితే కావాలంట, లేకపోతే తినని చెప్పి పేచి పెట్టాడు. ఇదొకటి, అది కరెక్ట్ కాదు. అంటే మ్యాక్సిమం కలిసి తింటే అయితే ల్యాప్టాప్ అయితే ఇవ్వను. బట్ ఇప్పుడు ఏంటంటే నేను చేస్తూ ఉంటే ప్యారల్గా వీళ్ళు తింటూ ఉన్నారు కాబట్టి ఇంకా ముగ్గురు ఫైటింగ్ ఎక్కడ చేసుకుంటారా ఏంటా అని చెప్పేసి ఇంకా ల్యాప్టాప్లో అయితే మూవీ అయితే పెట్టేశాను. Because వాళ్ళు ఫోన్లో మునిగిపోయారు కాబట్టి. సో మొత్తం మీద ల్యాప్టాప్ చూస్తూ తింటున్నాడు. టీవీ లేదు కాబట్టి, ఇన్ కేస్ టీవీ ఉండుంటే టీవీలో ఏదన్నా చూస్తూ తినేవాడు కాబట్టి, కానీ టీవీ లేదు కాబట్టి ఇంకా తప్పదు, ల్యాప్టాప్లో ఏదో ఒకటి పెట్టాలి. అది కూడా కాసేపే, అంటే తినే వరకే అనమాట. తిన్న తర్వాత మళ్ళీ తీసేస్తాను, ఎక్కువసేపు అయితే ఇయ్యను. ఇంక ఇక్కడ మా చిన్ని బాబు అయితే వాళ్ళ అక్కలతో పాటు తినడానికి ట్రై చేస్తున్నాడు. సో ప్లేట్లో పెడితే తింటూ ఉన్నాడు, ప్యారలల్గా వాళ్ళ అక్కలకు కూడా తినిపించేస్తూ ఉన్నాడు అనమాట. తినే తక్కువ, తినిపించడం ఎక్కువ, అలా ఉంటుంది. బట్ బుడ్డి బాబుకి బ్రేక్ఫాస్ట్లు అయినా స్నాక్స్ అయినా అంత విసిగించడు. బట్ అన్నం విషయంకి వచ్చేపాటికి అస్సలు అంత ఈజీగా తిండనమాట. ఈ బ్రేక్ఫాస్ట్లు స్నాక్స్ ఎంత మంచిగా తింటాడో, ఫ్రూట్స్ అయినా సరే. ఇంకా లంచ్కి వచ్చేపాటికి అంత ఇబ్బంది పెడతాడు. సో చాలా కష్టం అనమాట అన్నం తినడం. ఎప్పుడో ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తాడు అనమాట. సో అందుకని చెప్పి ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అయితే కొంచెం తినడం అలవాటు చేద్దాము, లేదు అంటే ఇంకా మా పెద్దోళ్ళలాగే అలవాటు అయిపోతాడు అని చెప్పేసి. పెద్దోళ్ళు ఏంటంటే ఒక్కరే ఉంటారు కాబట్టి గారాబంగా 3 years 5 years వచ్చినా తినిపించేస్తూనే ఉంటాం కాబట్టి వాళ్ళకి తినడం అనేది మ్యాక్సిమం అలవాటు అవ్వడం లేట్ అవుతుంది. సో ఇంకా ఇట్లా చేయొద్దు అని చెప్పి మా బుడ్డి బాబు విషయంలో మాత్రం కొంచెం తినడం అలవాటు చేద్దామని బ్రేక్ఫాస్ట్ అయితే చిన్న చిన్న ముక్కల్లా చేసి ఇస్తున్నాను. ఇచ్చినా కూడా కొంచెం చూసుకుంటే బెటర్, ఎందుకంటే మొత్తం ఒకేసారి కుక్ చేసుకుంటే మళ్ళీ గొంతు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చూస్తూ చేసుకుంటూ ఉన్నాను అనమాట, వేడివేడిగా తింటూ ఉంటుంటే. సో పూరి కాబట్టి మ్యాక్సిమం ఎక్కువసేపు వెయిట్ చేయను. పిల్లలు తిన్న వెంటనే మొత్తం కంప్లీట్గా చేసి పెట్టేస్తే ఈవినింగ్ స్నాక్స్ లాగైనా మధ్య మధ్యలో ఆడుకుంటప్పుడైనా తినొచ్చు కదా. సో అందుకని చేసి పెట్టేస్తున్నా. లేదు అంటే మధ్యలో తర్వాత చేద్దాంలే ఇప్పుడు సరిపోతాయి కదా అని చెప్పి ఆపేస్తే తర్వాత ఇంట్రెస్ట్ రాదు, అప్పుడు చేయనిస్తారో లేదో కూడా తెలియదు అనమాట. సో పిల్లలు కొంచెం వాళ్ళ ఊహ వాళ్ళకి వచ్చి వాళ్ళు ఆడుకుంటూ ఉంటే మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు అలా కాదు కాబట్టి వాళ్ళు ఆడుతున్నప్పుడే చేయాలి అనేసి చేసేసాము. ఇంకా పిల్లలు తిన్నంత అయిపోయిన తర్వాత పూరీలో ఇంకా లేట్ చేయకుండా తినేద్దాము అని చెప్పేసి ప్రశాంతంగా ప్లేట్లో పెట్టేసుకుని తింటున్నాను. లిటరల్లీ నేను ఒక 5 తిన్నాను అనుకుంటా, 5-6 తిన్నాను ఈజీగా. తర్వాత ఏదో చేసి పిల్లలది యాన్యువల్ డే ఫంక్షన్ ఉంటే స్కూల్లో ఆడిటోరియంలో ఉందన్నమాట, ఫంక్షన్ హాల్లో సంథింగ్ వెళ్ళాము. బట్ చాలా చాలా బాగా జరిగింది. టైం అయితే ఎలా గడిచిపోయిందో తెలియదు. ఆల్మోస్ట్ మేము 6 o'clockకి అక్కడికి వెళ్తే 10:30 11 అయిపోయింది నైట్ ఇంటికి వచ్చేపాటికి. అంతగా అసలు టైం తెలియనంతగా అయిపోయింది. సో చాలా బాగా అనిపించింది అనమాట. అంటే చాలా రోజుల తర్వాత ఇలా ఫంక్షన్, ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అలా అటెండ్ అవ్వడం అయితే చాలా ఇయర్స్ తర్వాత అనుకోవచ్చు. మెయిన్గా వెళ్ళింది అయితే మా పిల్లల కోసమే అనమాట. ఖచ్చితంగా వెళ్ళాలి చూడాలి అన్నట్టు. సో అలా వెళ్ళేపాటికి ఫుల్ హ్యాపీగా అనిపించింది. కాకపోతే వీళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ లాస్ట్లో అనమాట. మార్నింగ్ ఈవినింగ్ 6కి వెళ్తే నైట్ వీళ్ళది వచ్చేపటికి 10 అయిపోయింది, ఆల్మోస్ట్ 4 అవర్స్ అనమాట. ఇంకెప్పుడు వస్తారు ఇంకెప్పుడు వస్తారు అని చెప్పేసి వెయిట్ చేస్తూ చేస్తూ అమ్మయ్య వచ్చారు ఫైనల్గా కొనేపాటికి అవే లాస్ట్ పర్ఫార్మెన్సెస్ అయిపోయాయి అనమాట. మొత్తం ఫుల్ హ్యాపీ. ఇంకా పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేసిండు అనమాట. సో స్కూల్లో ఏంటంటే ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్ ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండిద్ది, ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళకి ఇలాంటివి బాగా అనిపిస్తుంది అనమాట. కొంచెం పెద్దగా అయిన తర్వాత చూసుకుంటే వాళ్ళకి వాళ్ళకే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇలాంటివి ఉండడం నాకు కూడా చాలా చాలా ఇష్టం. కానీ మా బాబు స్కూల్లో మాత్రం యాన్యువల్ డే అయితే ఎప్పుడు సెలబ్రేట్ చేస్తారో ఏంటో అయితే తెలియదు అనమాట. మొత్తం అయితే చాలా రోజుల తర్వాత కొంచెం అలా బయటికి వెళ్ళింది అంటే ఇది దీనికే అనమాట. ఎస్పెషల్ వితౌట్ అంటే ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ అలా కాకుండా కొంచెం అలా వెళ్ళింది, కొద్దిసేపు టైం తెలియకుండా గడిపింది అయితే ఇక్కడే అనమాట. సో మొత్తం మీద ఇదే ఈరోజు.